నేనా సతాయిస్తుంది.
Hello, how are you? ఇప్పుడే మేము ఇల్లు గొళ్ళెం పెట్టి తాళం వేసి బయటకు వచ్చాము. ఎక్కడికి పోయేది? మా సబ్జీ మండికి, అంటే ఇక్కడ కూరగాయల దుకాణానికి పోయి కూరగాయలు పట్టుకొద్దామని. ఇంట్లో పిల్లలు ఉన్నారు, అయినా మేము ఇల్లు తాళం వేసి బయటకు వచ్చాము.
బయట తాళం వేసాం.
ఇప్పుడు ఈ మాట అంటే అందరూ కూడా ఓ రకంగా నవ్వుతారు. ఎందుకంటే ఎవడైనా సరే బయటకు వెళ్ళేటప్పుడు ఇల్లు తాళం వేసుకుంటారు, అంతే కదా. మీరైనా అంతే, నేనైనా అంతే. మరి ఒక పక్కన ఆడ ఒబామా ఏమంటుంది? నేను తాళాలేయను, నా ఇంటికి తాళాలు వేసుకుంటా, కానీ నా దేశానికి తాళాలు వేయను.
అవునా?
ఓపెన్ పర్చ్ పెడతాను, ఎవ్వరు ఎక్కడి నుంచి ఏ విధమైనా సరే వచ్చేసేయండి, మీ అందరికీ కిరీటాలు పెడతాను, మీ అందరికీ డబ్బులు ఇస్తాను, మీ అందరికీ సిటిజన్షిప్లు ఇస్తాను, లేకపోతే గ్రీన్ కార్డులు ఇస్తాను, ఎంప్లాయ్మెంట్ ఆథరైజేషన్ ఇస్తాను. ఇన్ని సోదులు చెప్పి వాళ్ళకి డబ్బులు ఇచ్చి, నెల నెల డబ్బులు ఇచ్చి, ఊళ్ళల్లో బయట దేశాల్లో ఉన్న మంచోళ్ళు ఉంటారు, మంచోళ్ళు ఉంటారు, దొంగలను కూడా తీసుకొస్తుంది. మరి ఇది ఏమనుకోవాలి? ఇది ఒక పిచ్చి అనుకోవాలా, లేకపోతే ఇంకేమన్నా అనుకోవాలి? సో అది ఇప్పుడు పరిస్థితి ఎట్లా అంటే, బార్డర్స్ ఓపెన్, ఎవరైనా సరే రావచ్చు. ఇంకా మన ప్రెసిడెంట్ గారు ఆయనైతే బార్డర్కి పోయి, వా అందరూ రండి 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 అని చప్పట్లు కొట్టి పిలిచి మరీ చెప్తున్నాడు. ఇప్పుడు బోర్డంత డబ్బులు ఖర్చు పెట్టుకుని, స్కూళ్ళల్లో కాలేజీలకు పోయి బాగా చదివి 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 H1 తీసుకుని మళ్ళీ ఇక్కడ వచ్చి దాదాపు ఒక 20 ఏళ్ళు కష్టపడితే అప్పుడు సిటిజన్షిప్ వస్తుంది. ఇప్పటిదాకా అది ఉంది కానీ ఇక ముందు పోను పోను పరిస్థితులు దారుణంగా ఉంటాయి. ఇప్పుడు అందరూ అంటారు 100 ఏళ్ళు అయితే సిటిజన్షిప్ వస్తుందని. ఎంత పెద్ద నమ్మని ఎవరో ఒకళ్ళు ఏదో ఒక రూల్ మారుస్తారు, అది వేరే సంగతి. కానీ ఇంత కష్టపడి మళ్ళా దాదాపు 10,000 12,000 ఒక సంవత్సరానికి కట్టాలి. అంటే ఫీజులు రకరకాలు, ఏదో ఒక ఫీజు అంటాడు, కట్టాలి. అప్పుడే సిటిజన్షిప్ అది గ్రీన్ కార్డు, సిటిజన్షిప్ ఇవి మెల్లిమెల్లిగా ఒకదాని తర్వాత ఒకటి వచ్చేది.
ఇవి
మరి ఈ బార్డర్ దాటి వచ్చేసే వాళ్ళకి ఆ స్వామి ఏమంటాడు, ముందు ఇమ్మీడియట్గా ఈఏడి ఇస్తున్నాడు, వర్క్ ఆథరైజేషన్. ఇంకా డబ్బులు ఇవ్వటము అవన్నీ ఒక పక్కన ఒక వేరు, డబ్బులు ఇవ్వటము అవన్నీ అదంతా వేరు. కానీ వర్క్ ఆథరైజేషన్ ఇస్తాడు, డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోవచ్చు వాళ్ళు. తర్వాత వాళ్ళ పిల్లలకి స్కూళ్ళలో, కాలేజీలలో, స్కూళ్ళలో అడ్మిషన్ ఇమ్మీడియట్ దొరికిపోతుంది, ఎట్లయినా దొరికిపోతుంది. americaలో పిల్లాడు అంటే స్కూల్లో వేసిస్తారు. అయితే ఇవన్నీ ఫెసిలిటీస్ ఇచ్చి, ఇవన్నీ కాకుండా వాళ్ళకి ఫ్రీ ఇన్సూరెన్స్ ఇచ్చి ఇస్తున్నాడు, ఇస్తున్నది వగేరా. ఇది పరిస్థితి ప్రస్తుతము. మరి ఇట్లాంటి వాళ్ళకి ఓట్లు వేయాలా? దేశం సంగతి ఏమవుతుంది? ఎవరు ఆలోచించరా? ఏ రకమైన మనుషులు వస్తున్నారు ఆలోచించరా? ఇప్పుడు ఇంత కష్టపడి బోర్డు అంత ఫీజులు కట్టి H1గా వచ్చి, వాళ్ళతో పాటు డిపెండెంట్ H4గా వచ్చి, వాళ్ళకి ఎప్పుడో ఒక 8 ఏళ్ళకో 10 ఏళ్ళకో ఈఏడి వస్తే అప్పుడు ఉద్యోగం చేసుకున్న రెడీ అని ఇన్నేళ్ళు కష్టపడుతుంటే, మళ్ళీ బార్డర్ క్రాస్ చేసి వచ్చిన వాళ్ళకి వస్తూనే EAD. I don't really understand. ఇప్పటికి కూడా H1 dependents ఉన్నారు, వాళ్ళకి ఈఏడి ఇవ్వలేదు. పోనీ H1 వాళ్ళ డిపెండెంట్ చిల్డ్రన్ ఉన్నారు, వాళ్ళకి 18 ఏళ్ళు అయిపోతే ఇండియన్ america నుంచి వెళ్ళిపోమంటున్నారు. పేరెంట్స్ americaలో ఉంటారు, మీరు వెళ్ళిపోండి, ఓ ఎక్కడన్నా పోండి. మరి ఇట్లా బార్డర్ క్రాస్ చేసి వచ్చిన వాళ్ళకి అట్లేం లేదంట. ఇవన్నీ కాదు కానీ అసలు ఇట్లాంటి వాళ్ళని దేశంలోకి తీసుకొచ్చే వాళ్ళని ఏమనాలి? వీళ్ళు దేశద్రోహులు అనాలా లేకపోతే ఇంకేమనాలి? మళ్ళా ఆవిడకి ఓట్లు వేయమని చప్పట్లు కొట్టడం.
నా వర్క్ అయితే ఇట్లాంటి వాళ్ళకి అసలు ఓటు వెయ్యొద్దు. ఇట్లాంటి వాళ్ళకి అసలు ఓటు వెయ్యొద్దు. అది నా ఉద్దేశము. మీరు కూడా ఆలోచించండి, ఆలోచించి కామెంట్స్ పెట్టండి, చూద్దాం. ఇంకా చాలా రోజులు, ఇంకో నెల రోజులు ఉంది. అది సంగతి.